నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. చెన్నాపట్నంలో భలే ఉంటాయండి. థౌజండ్ నుంచి ఏదో ఒక ఫ్యాబ్రిక్ తోటి మంచి మంచి ఫ్యాబ్రిక్స్ డైలీ యూస్కి. ఇది ఎంత ఉంది? సిక్స్టీన్ ఫార్టీ ఫైవ్. చక్కగా ఆల్ ఓవర్ మనకి ఎంబ్రాయిడరీ వర్క్ తోటి వచ్చింది. క్రేప్ శారీ అండి, ఎంత బాగుందో. పదహారు వందల తొంభై ఐదు రూపాయలు. హాయిగా మనం పండగలు కట్టుకోవడానికి బాగుంటుంది, గిఫ్టింగ్ పర్పస్ బాగుంటుంది, డైలీ యూస్కి బాగుంటుంది. పైగా కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో, బ్లాక్ అండ్ వైట్, పింక్ ఇలా చూపించమా కలర్స్, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. నాకు చెన్నాపట్నంలో నేను ప్యూర్ ఎలాగో చేస్తాను, ప్యూర్ కూడా బాగుంటుంది, కానీ ఇలాంటి చిన్న చిన్న చీరలు టూ థౌజండ్ లోపు అయితే చాలా బాగుంటాయి. అప్పుడప్పుడు ఏం చేస్తూ ఉంటారంటే చెన్నాపట్నం వారు ఓన్లీ మన సబ్స్క్రైబర్లు, మన వ్యూవర్స్కి, నేను వారితో కూడా మాట్లాడుతూ ఉంటాను. కొన్ని కొన్ని చీరలు మనకి టూ థౌజండ్ లేకపోతే త్రీ థౌజండ్ ఉన్నవి థర్టీన్ హండ్రెడ్, లెవెన్ హండ్రెడ్ అలా ఇచ్చేస్తూ ఉంటారు. అలా ఇచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా వీడియో చేస్తారండి, ఎందుకంటే మన సబ్స్క్రైబర్లో ఎంతోమందికి డైలీ వేర్గా ఉపయోగపడతాయి కాబట్టి. ప్లస్ క్వాలిటీ కూడా బాగున్నవే చేస్తాను, మళ్ళీ ఏదో ఏదో క్వాలిటీలు అలా చేయను. మనకు ఉపయోగం, నేను కూడా కొంటాను కాబట్టి నాకు కూడా ఏదో గిఫ్టింగ్ పర్పస్గా ఉంటాయని నేను కూడా ఒకటి రెండు నచ్చితే కొంటూ ఉంటాను కాబట్టి మీ అందరి కోసం నా కోసం కూడా అలా ఆలోచించి వీడియో చేస్తూ ఉంటాను. నాకు ఇవాళ పొద్దుటే స్వామి ఫోన్ చేశారు, మేడం మీకు మా ఆఫర్లో మంచి శారీస్ ఇస్తాను, ఎలాగో పండగలు వస్తున్నాయి కదా రండి అని. మరి అసలు ఆ శారీస్ ఏంటి, ఆ క్వాలిటీ ఎలా ఉంది, ఇవన్నీ కూడా మనం వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని అసలు మీరు స్కిప్ చేయకండి, చివరి వరకు చూసేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి. మీరు మీ కమెంట్ నాకు చాలా అవసరం. మరి వీడియోలోకి వెళ్దాం. నమస్తే స్వామి, ఎలా ఉన్నారు?
నమస్తే బాగున్నా స్వామి.
ఏమిటి మీ దీక్ష ఎలా సాగుతోంది?
చాలా అవుతుంది.
ఎన్ని రోజులైంది?
ఇంకా ఇప్పుడు థర్టీ డేస్ అవుతుంది.
థర్టీ డేస్ అయిపోయింది.
ఇంకా లెవెన్ డేస్ ఉంటే డిసెంబర్ సిక్స్టీన్త్కి
అంతే కదా, దగ్గరకు వస్తారు. స్వామియే శరణం అయ్యప్ప. ఈ సీజన్ అంతా అయ్యప్పల సీజన్ అండి, భలే ఉంటుంది. కార్తీక మాసం దగ్గర నుంచి మొదలవుతాయి, భక్తి బాగా కనిపిస్తూ ఉంటుంది ఈ నాలుగు నెలలు కదా.
అంతే స్వామి.
గుళ్ళు గోపురాలు ఏమైనా దర్శనాలకు అది వెళ్ళొచ్చారు ఎక్కడికైనా గుళ్ళకి?
వెళ్ళొచ్చాం.
బాగా అనిపిస్తుంది. ఎన్నో సంవత్సరం ఇది మీరు?
అది సెకండ్, రెండోసారి సెకండ్
సెకండ్. ఎప్పుడు డేట్ టికెట్స్ అవి బుక్ అయిపోయా?
అన్నీ
కానీ చాలా రష్ ఉంటుందేమోనే.
చాలా రష్. ఈ సంవత్సరం మేము ఓన్ వెహికల్తో వెళ్తున్నాం, ట్రైన్ కాకుండా
అచ్చా అచ్చా, ఓన్ వెహికల్లో వెళ్తున్నారు ఫ్రెండ్స్ అంతా కలిసి.
వెళ్తాం ఫ్రెండ్స్ కలిసి.
జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా దర్శనం చేసుకుని రండి.
అంతే.
స్వామి మీరు కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వండి, మంచి అబ్బాయి, చాలా కష్టపడుతూ ఉంటాడు.
నమస్తే అమ్మ.
మరి ఈరోజు మనం, మీరు నాకు ఫోన్ చేశారు పొద్దుట, మీకు ఒక మంచి చీరలు ఇచ్చేస్తాను మేడం వచ్చేయండి అన్నారు.
మీకోసం స్పెషల్గా శారీస్ తెప్పించాం.
నాకంటే కూడా నా సబ్స్క్రైబర్ల కోసం ఆలోచిస్తూ ఉంటాను కాబట్టి మన <laughs> అంతేనమ్మా.
చాలా బాగా మీరు ఆలోచించినట్టు మేము కూడా ఆలోచిస్తాం మీ సబ్స్క్రైబర్ కోసం.
మొన్న మనం జార్జెట్ ఇచ్చాం కదా, ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది కదా?
అది చాలా రెస్పాన్స్ చాలా బాగుంది.
నేను ఆ రోజే చెప్పేశాను మీకు, అసలు
కనీసం మనం ఆఫ్లైన్లో షాప్లో అమ్ముదామన్నా కూడా ఒక చీర లేదు, అన్నీ ఆన్లైన్లోనే అయిపోయినాయి మనకి
లేవు, అయిపోయాయి. చాలా బాగున్నాయండి. మళ్ళీ అలా వచ్చినప్పుడు మాత్రం చెప్పండి.
కంపల్సరీ.
మనకి చెన్నాపట్నంలో ప్యూర్లు ఎలాగ ఉంటాయంటే పట్టు చాలా బాగుంటుంది, మళ్ళీ చూసుకోక్కర్లేదు, ఎందుకంటే వీళ్ళు మగ్గాల నుంచి తెప్పిస్తారు కాబట్టి. ఇంకా కాస్ట్లీ పోని పక్కన పెట్టేస్తే చిన్న చీరలు మాత్రం భలే ఉంటాయండి. రెండు వేలు, వెయ్యి రూపాయలు, పదిహేను వందల్లో అలా కొనుక్కోవచ్చు అనమాట షాప్కి వచ్చి డైలీ వేరు. చాలా బాగుంటాయి. కలెక్షన్ కూడా ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ పెడుతూ ఉంటారు. మరి నాకు ఒక మంచి ఆఫర్ ఇస్తా ఉన్నారు, పండగలు మీరు గిఫ్టింగ్ పర్పస్ అన్నారు.
చాలా ఆఫర్స్ మనం చూసారు కదా శారీ ఎలా ఉందో మంచి
ఇంకా కూర్చోవాల్సిందే, ఉండండి కూర్చుంటాను. బాగుంది కలంకారీది హాఫ్ శారీ
మంచి బెనారస్ సిల్క్ మీద Kalamkari print plus contrast border అనమాట.
బాగుంది, చాలా బాగుంది. కంచి బార్డర్ వచ్చింది.
చూస్తే ప్యూర్కి శారీ తీసిపోదు అనమాట. ప్యూర్ ఎలా ఉందో అలానే మనం కత్తిది
ఇది మనం కట్టుకోవడానికి బాగు, చెన్నూరు సిల్క్ అండి, కట్టుకోవడానికి బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
ప్లస్ మళ్ళీ మనకి చక్క పిల్లలకి ఎవరికైనా లెహంగా లాగా డిజైన్ చేయొచ్చు. ఇవి మరి ధర చెప్పలేదు, మీరు చీరలు చూపించేస్తున్నారు కానీ ఇలా
దీంట్లోనే మంచి కలర్స్ కూడా ఉన్నాయి చూడండి మనకి. ఇది ఎయిటీన్ నైంటీ ఫైవ్, మనకు ఆఫర్లో వచ్చేసరికి nine hundred ninety five rupees పడుతుంది.
తొమ్మిది వందల తొంభై ఐదు నిజంగా కొనుక్కోండి, చాలా బాగుంది.
తొంభై ఐదే శారీ.
తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకి మీకు చాలా మంచి ఆఫర్లో మంచి శారీస్, క్వాలిటీ కూడా చాలా బాగుంది. సంక్రాంతి స్పెషల్గా తీసుకోవచ్చు, లేదు అని అనుకుంటే మీరు హాయిగా ఏదైనా గిఫ్టింగ్ పర్పస్గా, డైలీ యూస్గా, పూజలకి అలా తీసుకోవచ్చు.
మంచి కలర్స్
క్లాత్ కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది. ఎందుకంటే వీళ్ళు అమ్మేదే వీరు రెండేసి వేలు పైనేనండి. ఇక్కడ రేట్ కూడా అలాగే ఉంటుంది, తక్కువే ఉండదు. వీళ్ళు అమ్మేది కూడా ఎయిటీన్ నైంటీ ఫైవ్, మంచి ఫ్యాబ్రిక్. మనకి ఇప్పుడు ఆఫర్లు ఇచ్చే ధర మాత్రం nine nine five, తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు.
nine ninety five, తొంభై ఐదు రూపాయలు.
క్వాలిటీ కూడా చాలా బాగుందండి.
బాగుంది చూడండి, ఓపెన్ చేస్తే యాష్కి గ్యాప్ బార్డర్ వచ్చింది చూసారు కదా ఎంత బాగుందో,
హాఫ్ శారీస్ లాగా ప్లాన్ చేసుకోవచ్చు. పట్టు చీరలుగా చూడండి, మీరు అంటూ ఉంటారు మీరేమో అన్ని కాస్ట్లీ చూపిస్తారు మేడం, తక్కువ చూపించరండి. తక్కువ చూపిస్తానండి, ఇదిగో ఇలా మనకి యూజ్ అవ్వాలి. మీరు ఇప్పుడు ఒక తొమ్మిది వందల తొంభై ఐదు పెట్టి ఇది కొనుక్కోండి, మీకు ఇంటికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా బాగుంటుంది. మీరు ఒకటికి నాలుగు సార్లు ఈ చీర కట్టుకోవచ్చు. నేను అలా ఆలోచించే తీసుకుంటాను. బ్లౌజ్ ఇలా వస్తుందండి. తొమ్మిది వందల తొంభై ఐదు అంటే స్వామి మనకు నిజంగా వర్త్, చాలా వర్త్, చాలా బాగుంది.
చాలా వర్త్. ఇంకోటి రీసేలర్స్ ఇళ్లలో అమ్ముతూ ఉంటారు చూసారా, వాళ్ళకి ఇంకా చాలా ఇంకా బెనిఫిట్. మన కంప్లీట్ హోల్సేల్ ప్రైజెస్ కాబట్టి చాలా బెనిఫిట్ ఉంటుంది వాళ్ళకి చాలా.
అవునవును, అసలు మా సబ్స్క్రైబర్లే కొనుక్కుంటారు డైలీ యూస్కి. ఎంత బాగున్నాయండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ
ఇది ఒకటి చూడండి, మనకి మీనాకరీ బార్డర్ వచ్చేసి
బా, ఇది కూడా బాగుంది, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, చాలా బాగుంది. ఇది మనకి మీనాకారి వచ్చి బ్లౌజ్ కూడా చాలా, సంక్రాంతికి బడ్జెట్ రేంజ్ చీరలు కదా, చాలా బాగున్నాయి.
చూడండి బాగుంటుంది, బ్రొకెట్ వస్తుంది అనమాట.
ఇది ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇది కూడా సేమ్ ప్రైస్ అన్నీ మనకి eighteen ninety five nine ninety five పడుతుంది మనకి.
అంతేనా? ఇరే ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో చూడండి, చందేరి శారీ.
స్మూత్గా చాలా బాగా చాలా బాగుంటుంది అమ్మ.
ఇవి మనకి టూ థౌజండ్ పైన అందరూ అమ్మారు, మీకు కూడా తెలిసిన విషయమే, టూ ఫైవ్ అలా అమ్మారు.
ఇది కూడా చూసారా, కాపర్ జరీ వచ్చి ఎంత బాగుందో. కింద వచ్చేసరికి ప్రింటెడ్ గ్యాప్ బార్డర్ వస్తుంది,
క్లాత్ కూడా ఎంత బాగుందో చూడండి. బ్లౌజు చక్కగా మనకి ఇలా డిజైనర్ బ్లౌజ్.
ప్రింటెడ్ వస్తుంది మనకి
ఇది కూడా తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే.
తొంభై ఐదు రూపాయలే.
చాలా బాగున్నాయండి. మా వదిన గారు అక్కడ పట్టు చీరలో మునిగిపోయారు. వదిన గారు తొమ్మిది వందల తొంభై ఐదులో ఈ చీరలు చాలా బాగున్నాయి. మీరు ఏమైనా డైలీ యూజ్కి కావాలంటే కూడా మీరు చూసుకోవచ్చు. ఎందుకంటే ఇవి మీ సిస్టర్ కూడా జాబ్ చేస్తారు కాబట్టి ఆవిడకి కూడా బాగుంటాయి చక్కగా.
అవునవును. హ్మ్.
నేను కొన్ని కలర్స్ పెడతాను షూటింగ్ అయిన తర్వాత, మీకు నచ్చినవి ఏమైనా చూసుకోండి.
ఓకే. ఓకే. సరే. చాలా బావుంది ఇది గూడా కలర్ కాంబినేషన్.
ఇవి మనకి మామూలుగా టూ ఫైవ్ ఉంటాయి మేడం. సారీ మేడం అంటున్నాను, <laughs> అలవాటు అయిపోయి.
ఓహో! <laughs> ఓకే.
ఈ చక్క ఈ బ్లౌజ్ వస్తుంది ఇప్పుడు.
చాలా బావుంది.
చూడండి ఎంత బాగుందో
ఎంత
ఏ
బ్లౌజ్ కూడా.
పడుతుంది ఈ చీర?
ఇవి ఇప్పుడు మనకి తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే వస్తున్నాయి.
ఓహ్!
అసలు వెయ్యి రూపాయలు
యాక్చువల్లీ ఎంఆర్పి వచ్చేసరికి ఎయిటీన్ నైంటీ ఫైవ్.
ఓహో! ఎయిటీన్ నైంటీ ఫైవ్ది.
రెండేసి వీళ్ళు ఇంకా రెండు వేలు లోపే పెట్టారు, బయట అయితే టూ ఫైవ్
ఓకే. ఓకే.
ఇప్పుడు చూడండి చందేరి ఎంత బాగుందో,
పైనే ఉన్నాయండి.
చాలా బావుందిది.
ఇది చూడండి ఎంత బాగుందో,
చందేరి ప్రింట్ వచ్చి
హ్మ్.
మహేశ్వరి చందేరి శారీ.
ఓహో! మహేశ్వరి చందేరి సారీ.
ఇది మీకు డైలీ యూస్కి చాలా బాగుంటుంది.
ఓహ్! చాలా బావుంది గ్రాండ్‌గా.
తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల్లో చాలా బాగున్నాయండి.
ప్రింట్ కూడా చూసారా, ప్యూర్ శారీ ఎలా ఫైవ్ సిక్స్ ఎలా వస్తుందో అదే ప్రింట్ వస్తుంది మనకి.
ఇది నాకు పక్కన పెట్టచ్చు, నేను మళ్ళీ అలా తీసేసుకుంటే మా సబ్స్క్రైబర్ల కోపం వస్తుంది. ఇది తీసుకొచ్చండి డైలీ యూస్కి, మీ సిస్టర్కి చెప్పండి, చాలా బాగున్నాయి.
చాలా బావుంది. చూడు అసలు
ఇది ఒకటి చూడండి,
ఇది కూడా చాలా బాగుంది, బెనారసీ బార్డర్ తోటి.
తొమ్మిది వందలు అంట ఈ చీరలు.
తొమ్మిది వందల తొంభై ఐదు మీకు
ఇలా వచ్చి
తొమ్మిది వందలు
చాలా.
టాబో వస్తుంది
తొమ్మిది వందల తొంభై ఐదు.
ఇది కంఫర్ట్ ఫ్యాబ్రిక్ అండి. ఇవి త్రీ ఫైవ్ అమ్ముతున్నారు.
చాలా బావుంది.
మనకు ప్రస్తుతం చెన్నాపట్నం పట్టుచీరల అంగళ్ళలో తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే వస్తున్నాయి.
తొంభై ఐదు రూపాయలు. మనకి చెనియా సిల్క్ బెనారస్లోనే చెనియా సిల్క్
ఆ వియ్యపురాలు గారే సెలెక్ట్ చేసేస్తున్నారండి. ఆవిడని రెండు రోజుల నుంచి నాతో పాటు షాపింగ్ తిప్పేస్తున్నా మొత్తం. బాగున్నాయి, మంచి ఆఫర్లో ఉన్నాయి స్వామి, బాగా ఇచ్చారు, చాలా బాగున్నాయి. పండగ స్పెషల్గా కూడా మీకు చాలా బాగున్నాయి. ఇది కూడా చాలా బాగుంది.
బాటిల్ గ్రీన్కి ఎల్లో షేడ్ చూసారు కదా ఎంత నీట్గా బాగుందో కాంబినేషన్ కూడా.
చాలా బాగున్నాయి.
బ్లౌజ్ కూడా బ్రొకెట్ వస్తుంది దీనికి.
అవును, బెనారసీ శారీస్ అండి. ఇవి కూడా తొమ్మిది వందల తొంభై ఐదే
మీకు చూపించేవన్నీ కూడా నైన్ నైంటీ ఫైవ్.
అంతే.
కానీ క్లాతెస్
నైన్ నైంటీ ఫైవ్కి అసలు ఎంత బాగున్నాయండి, చాలా బాగున్నాయి శారీస్ అసలు. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి.
ఫ్యాబ్రిక్స్ వచ్చేసరికి నాలుగైదు ఫ్యాబ్రిక్స్ ఉంటాయి వీటిల్లోనే. ప్రైస్ ఒకటే ధర నైన్ నైంటీ ఫైవ్.
ఒకటే ధర. కానీ ఈసారి ఇంకా మంచిగా బాగున్నాయండి.
చాలా లాస్ట్ టైం మనకి ఆ వీడియో చాలా హిట్ అయింది కాబట్టి దాన్ని తీసుకొని ఇంకా తక్కువలో తెప్పించాం మనం, అంతే.
లాస్ట్ టైం బెనారస్ కంటే కూడా చాలా బాగున్నాయి. అలా నెలకోటి ఇచ్చేయండి మాకు. <laughs> బ్లౌజ్ కూడా మంచి డిజైనర్ బ్లౌజ్ వచ్చిందండి.
చూడండి
ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా బాగుంది, స్మూత్గా ఉంది.
వర్క్ వర్క్ చేయించుకున్న కూడా ఉంటుంది.
మనం టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి బాగుంటుంది.
కోరా ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో,
ఇది కూడా చాలా బాగుంది.
మంచి ఒరిజినల్ ఫీల్ వస్తుంది కట్టుకుంటే ఇది
వావ్, ఇది కూడా చాలా బాగుంది.
స్మూత్గా.
మన కోరా శారీ అండి ఇది.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
ఇదే మీరు ప్యూర్ కోరాకి వెళ్తే పన్నెండు వేలు ఉంటుంది. ఇప్పుడు మనకు ప్రస్తుతానికి థౌజండ్ ఇంకా ఐదు రూపాయలు తక్కువలో వెయ్యి రూపాయలకు వస్తుంది.
దాంట్లో ఇది ఒక కలర్ మంచి రెడ్కి బ్లూ కాంబినేషన్.
కలర్స్ ఉన్నాయి, టూ కలర్స్ ఉన్నాయి. ఎక్కువ ఉండవండి ఇలాంటివన్నీ, కొన్ని స్టాక్ మాత్రమే ఉంటాయి. కాబట్టి మీకు నచ్చిన వారు వెంటనే బుక్ చేసుకోండి. పండగ స్పెషల్గా హాయిగా తీసుకోవచ్చు. ప్రతి శారీ బాగుంది.
ఇదొకటి కోటా ఫ్యాబ్రిక్ చూడండి, సర్కిల్స్ వచ్చి దాంట్లోనే పికాక్ వస్తుంది అనమాట మీనాకరీతో, పటోలా స్టైల్లోనే.
ఇది కూడా బాగుంది. కొంచెం పటోలా డిజైన్ స్టైల్లో ఇచ్చారు.
కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో, మంచి వైన్ కలర్కి లెవెండర్,
చాలా బాగుంది ఈ శారీ కూడా. అంటే నేను చెప్పేది మీకు మామూలుగానండి, మన సబ్స్క్రైబర్లు చెప్తున్నాను. క్లాత్ చాలా బాగుంది, లోపల గుచ్చుకోవడాలు అలా లేదు, సాఫ్ట్ మంచిది. మామూలుగా అమ్మే ధర వీళ్ళనే కాదు, నేను కూడా చెప్తాను. వీళ్ళు ఎయిటీన్ నైంటీ ఫైవ్ పెట్టారు, కానీ నేను చాలా చోట్ల టూ ఫైవ్ ఆ రేంజ్ కూడా ఉన్నాయి ఈ చీరలు. సో మీకు ఇప్పుడు మనకి అంటే చెన్నాపట్నం వాళ్ళ స్టోర్ నుంచి మనకు ఆఫర్లో వచ్చే ధర తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే. హాయిగా క్రిస్మస్ ఉంది, సంక్రాంతి ఉంది, మీకు నచ్చిన చీరలు మీరు తీసుకోవచ్చు.
ఇంకొకటి కలర్ దాంట్లోనే గ్రీన్ కలర్.
ఇది కలర్ ఉందా? ఈ కలర్ కూడా చాలా బాగుంది. బడ్జెట్ రేంజ్ చూపించలేదు చూపించలేదు అనేవారు ఏమంటే దయించి మీరు బుక్ చేసుకోండి, చీరలు చాలా బాగున్నాయి. నాకు ఇలా రావాలండి, వెయ్యి రూపాయల్లో ఇస్తున్నారు చాలామంది, కానీ క్లాత్ బాగుండాలి. క్లాత్ బాగుంటేనే, మంచిగా ఉంటేనే నేను మీకు షూట్ చేసి అందిస్తాను.
బ్లూ
ఇవైతే బాగున్నాయి కదా. ఫెస్టివల్ చక్కగా మనకు వచ్చేది సంక్రాంతి. ఇది సిల్క్ కోటా స్టైల్లో వచ్చిందండి, చాలా బాగుంది. చాలా చాలా బాగున్నాయి శారీస్.
వచ్చి కంప్లీట్గా ప్లెయిన్. దీనికి స్పెషల్ ఏంటంటే జెర్రీ బోర్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా బాగుంటుంది చాలా,
అలా కట్టుకోవచ్చు చక్కగా మనం చిన్న చిన్న ఫంక్షన్స్కి.
ప్రింటెడ్ బ్లౌజ్.
బ్లౌజ్ కూడా బాగా వచ్చింది. కోటా శారీ అండి. ఇది కూడా తొమ్మిది వందల తొంభై ఐదు.
తొంభై ఐదు ఏదే
ఇవాళ ఏ చీరైనా తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే, అంతే.
అంతే కదా.
<laughs> ఇది కూడా బాగుందండి.
దాంట్లో ఇది ఒకటి
మనకి అన్ని బెనారసీ శారీస్, ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా బాగుంది.
ఒక వెరైటీ రంకా డిజైన్ అనమాట.
అలా మాకు నెలకో రెండు నెలలకోసారి ఒక మంచి ఆఫర్లో ఇస్తూ ఉండండి. మేము మంచివి ఎలాగో కొంటాము, వాటితో పాటు డైలీ వేర్కి డైలీ వేర్కి
నెలకి టూ టైమ్స్ ఇచ్చేసారండి మీకు. టూ మంత్స్కి వన్ మంత్ కాకుండా నెలకి టూ టైమ్స్ వస్తాయి మీకు మంచిగా.
ఇస్తారా? ఓకే ఓకే.
చూడండి, ఇది ఒక గ్యాప్ బార్డర్ వచ్చి
వచ్చినప్పుడు మాత్రం నేను ఖచ్చితంగా వీడియో చేసి మీకు అందిస్తానండి. అన్నీ వర్త్ అయ్యే శారీసే, ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ. ఇది ఎంత బాగుందో. ఇది చీరలు త్రీ సెవెన్ ఫైవ్ ఫోర్ దాకా అమ్మిన వాళ్ళు ఉన్నారండి. సో ఇది ఇప్పుడు ఇక్కడ మనకి నైన్ నైన్ ఫైవ్కి వస్తుంది, తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు. ఎంత ఏ చీరైనా తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు.
చూడండి మనకి ప్రింటెడ్లోనే ఇది ఒక ఫ్యాబ్రిక్, మంచి బోర్డర్కి థ్రెడ్ వర్క్ వచ్చి
ఇది కూడా బాగుంది. ఈసారి చాలా బాగున్నాయమ్మా, బెనారసీ శారీస్ కంటే కూడా చాలా బాగున్నాయి ఈ సారీ. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది క్వాలిటీ. ఇది ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. చందేరి శారీ ఇది. మీకు ఎక్కడా గుచ్చుకోవడాలు అలా ఉండదు. సాఫ్ట్ ఫ్యాబ్రిక్, డైలీ వేర్ వాడుకోవచ్చు.
పళ్ళు కూడా చూడండి పటోలా స్టైల్లో వస్తుంది పళ్ళు.
పటోలా స్టైల్ పళ్ళు,
బ్లౌజ్ వస్తుంది మనకి.
బ్లౌజ్ ఎంత బాగుంది అసలు. శారీ కూడా చాలా బాగుంది.
దీంట్లో మన కలర్ ఉంది మనకి. ఇది
తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల్లోనే మీకు ఈ శారీస్ వస్తాయండి. మీకు ఏదైనా నచ్చేస్తే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. సెలెక్టివ్గా మాత్రమే ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంది. ఎంత బాగుందో అసలు. క్లాత్లు చాలా బాగున్నాయమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ శారీస్ మంచి మెటీరియల్ వచ్చిందండి ఈసారి మనకి. లాస్ట్ టైం అంటే అన్ని బెనారస్ వచ్చాయి, కానీ ఈసారి చందేరి టస్సర్ ఫ్యాబ్రిక్లో వచ్చాయి.
ఇది ఒకటి చూడండి,
చాలా తక్కువ ధరలో వచ్చాయి. తొమ్మిది వందల తొంభై ఐదు అంటే మంచి వర్త్. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
ఈ కాంబినేషన్ చూసారా,
డైలీ యూజ్గా ఎంత బాగుంటుందో శారీ, చాలా వర్త్. మీకు నచ్చినవి ఏమైనా ఉంటే వెంటనే మీరు తీసుకోవచ్చు.
ప్లేన్ వస్తుంది బ్లౌజ్ కూడా.
చాలా బాగుంది. ఇలా వీరు నాకు నెలకి టూ టైమ్స్ ఇస్తారండి.
వీటిలోనే కలర్స్ ఉన్నాయి చూడండి మనకి.
ఇది ఓపెన్ చేయండి. ఇది మంచి ఫ్యాషన్ శారీ కదా మరి ఇది.
క్యాలప్ బార్డర్ వచ్చింది.
అదే అంటున్నా, స్కాలప్ బార్డర్ ఇవి రెండేసి వేలు పైన ఉన్నాయి. అలాంటిది మీరు తొమ్మిది వందల తొంభై ఐదుకి ఇస్తున్నప్పుడు ఓపెన్ చేయొద్దు. ఎంత బాగుందో చూడండి. డైలీ యూస్కి చాలా బాగుంటుంది. వర్క్ చేసేవారు హాయిగా కొనుక్కోవచ్చు. చాలా బాగున్నాయి.
ఇలా చూసినట్లయితే కలర్స్ అనమాట మేము ఒకటి ఒకటి.
ఓపెన్ చే అలా పెట్టేసాయి. క్లాత్ కూడా చాలా బాగుందమ్మా.
ఇది అంత డిజైనర్ కాన్సెప్ట్లో ఉంటుంది శారీ,
నేను ఈ శారీ తీసుకుంటాను, పక్కన పెట్టండి. ఇది చాలా బాగుంది. మార్కెట్కి అది వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి చాలా బాగుంటుంది.
ఎంత బాగుందో.
ఎంత బాగుందో శారీ. ఇది పక్కన పెట్టి మళ్ళీ కలిసిపోతుంది, పక్కన పెట్టేసాయి. నెక్స్ట్ ఇందులో మరో కలర్ ఉందండి, మీకు కావాలంటే తీసుకోవచ్చు. ఇదో కలర్ బ్లూ,
ఒకటి గ్రీన్,
మంచి కలర్.
ఈ సారీ అసలు తొమ్మిది వందల తొంభై ఐదు అంటే చాలా వర్త్ స్వామి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. మళ్ళీ నేను తీసుకున్నాను మాత్రం తిట్టకండి, నిజంగా బాగున్నాయి. మా వియ్యపురాలు వాళ్ళ సిస్టర్ జాబ్ చేస్తారండి ఆవిడ, సో తనకి బాగుంటాయని నేను కలర్స్ సెలెక్ట్ చేశాను. నిజంగా అన్నీ బాగున్నాయి, ఏదో నేను తీసుకున్న రెండు బాగున్నాయని కాదు, వర్త్గా అంటే మనకి మామూలుగా కొనే ధర కంటే కూడా చాలా అసలు వెయ్యి రూపాయల లోపల అంటే మామూలు పిచ్చి చీరలు వస్తాయి, కానీ చాలా బాగున్నాయి ఇవి, మీరు యూస్ చేసుకోండి.
చూడు చూడండి టిష్యూ కోటాలోనే.
పక్కన సంక్రాంతి కూడా ఉంది కదా, ఇది ఎంత బాగుందో.
అవును మేడం, ఇప్పుడు నెక్స్ట్ అంతా మనకి ఫెస్టివల్సే కదా.
ఇది కూడా చాలా బాగుంది.
టిష్యూ కోటాలోనే సీక్వెన్స్ వర్క్ వచ్చి లహరియా స్టైల్ వస్తుంది డిజైన్ కూడా. ఎంత బాగుందో చూసారా.
నేను మామూలుగా మన లేడీస్ కొంతమంది దగ్గర ఇంట్లో చేయిస్తూ ఉంటాను కదండి, మూడు నెలలకు ఒకసారి క్లియరెన్స్ సేల్, అలాంటి సేల్ అండి ఇది. అంటే జెన్యూన్ సేల్ అనమాట. ఒక రకంగా చెప్పాలంటే కలర్స్లో మిగిలిన రెండు మూడు ఉంటాయి కదా కాస్ట్లీ చీరలు, అవి ఒక ఇంకా చెప్పాలంటే స్వామిగారు వాళ్ళు ఏంటంటే ఇంకా తక్కువ ధరకి ఇచ్చినట్టే ఒక రకంగా.
చూడండి, తక్కువ ధర జెన్యున్గా మనం బయట అందరిలాగా పెంచి తగ్గించి ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంట్ కాకుండా జెన్యున్ డిస్కౌంట్ ఇస్తాం మనం. చెన్నపట్నం ఏంటంటే అంటే ఆల్రెడీ మీకు సబ్స్క్రైబ్ తెలుస్తూనే ఉంటుంది చెన్నపట్నం ఎలాంటి డిస్కౌంట్ ఇస్తుందో ఏంటనేది.
అవును, అసలు నిజంగా అలా అండి. ఆ క్లియరెన్స్ సేల్ మూడు రెండు నెలల్లో మనం వీళ్ళకి ఒకసారి ఇస్తానంటున్నారు, వీలైతే టూ టైమ్స్ కూడా ఇస్తామంటున్నారు.
ఇది ఒకటి చూడండి,
తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే మనకి ఈ శారీస్.
ఒక్కొక్కటి ఒకటి చూడండి ఎంత బాగున్నాయి అవి.
టిష్యూ అండి, ఎంత బాగుందో శారీ. పార్టీ వేర్ శారీస్ అలా వెయ్యి రూపాయల్లో శారీస్ అండి.
ఇది ఒకటి
ఒకటి బుక్ చేసుకున్నా చాలు వెయ్యి రూపాయల్లో మీరు.
చూడండి, మంచి జూట్ శారీకి patola border with embroidery work sari కూడా.
అదెంత బాగుందండి అసలు. ఇవి ఎన్ని సేల్ చేశారు అందరూ, నేను వీడియోలు కూడా చేశాను, మీరు చూశారు కదా. మూడు వేలు అలా కూడా సేల్ చేశారు. కానీ మనకు అసలు తొమ్మిది వందల తొంభై ఐదు అంటే చాలా వర్త్
శారీ చూస్తే మీకు అలా అనిపిస్తుంది స్వామి, నైన్ నైంటీ ఫైవ్ లాగా.
కదా.
ఎంత బాగుంది మనకి.
ఎంత బాగుంది అసలు శారీ. చందేరి అండి ఇది, పటోలా బార్డరు మధ్యలో వీవింగ్, కలర్స్ కూడా ఉన్నట్టున్నాయి కదా, మంచిగా వచ్చాయి.
మంచి కలర్స్ ఉన్నాయి ఇందులో, మంచి క్రీము, పిస్తా గ్రీను,
ప్రతి చీరనండి మీరు సంక్రాంతికి ఐదు వేలు ఒక నాలుగు చీరలు కొనుక్కోవాలనుకుంటే ఇవి నిరభ్యంతరంగా తీసుకోవచ్చండి.
ఇలా మంచి షేడ్స్ ఉన్నాయి
క్వాలిటీ చాలా బాగుంది. అలా ఉన్నప్పుడల్లా ఫోన్ కొట్టేయండి, ఎంత పని ఉన్నా ఆపేసి వస్తాను.
కంపల్సరీ.
నిజంగా ఇవాళ ఖాళీ లేదు, వాళ్ళు ఫోన్ చేయగానే వచ్చారండి. ఇది కూడా బాగుంది, మన వామ్ సిల్క్ ఎంత బాగుంది. ఫస్ట్లో అయితే పిచ్చి కట్టేవి చీరలు,
మంచి ఎల్లోకి రెడ్ కాంబినేషన్ చూసారా, బోర్డర్ లైన్స్ వచ్చి
రెండేసి వేలు రెండు వేల ఐదు వందల్లో ఉండేవండి. ఇది కూడా మనకి నైన్ నైన్ ఫైవ్కి అసలు చూడండి ఎంత బాగుంది. మంచి ఎల్లో, ఎక్కడా మీకు గుచ్చుకోదు, సాఫ్ట్ ఫ్యాబ్రిక్. ఒకవేళ సేల్ చేయాలనుకునేవారు కూడా చక్కగా తీసుకుని మీరు కొంచెం వేసుకుని కూడా మీరు సేల్ చేసుకోవచ్చు, అంత తక్కువ ధరకు వస్తున్నాయి. నెక్స్ట్ కలర్స్,
రెడ్కి ఎల్లో కాంబినేషన్.
ఇది కూడా బాగుంది.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది.
వీటిలోనే కలర్ కాంబినేషన్స్ ఇవి
చాలా బాగుంది. ఇవి కూడా చాలా వర్త్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చి చాలా స్మూత్గా ఉంది, రఫ్ ఫ్యాబ్రిక్ కాదు. చందేరి మనకు మెత్తగా వస్తుంది కదా, అలా ఉంది. ఇంకా అసలు వదలడం అనవసరం ఒక మాటలో చెప్పాలంటే అంతే.
చూసారా,
<laughs> తొమ్మిది వందల తొంభై ఐదులో అసలు ఎంత బాగున్నాయి పండగల చీరలు ఇవన్నీ కూడా.
డిజైనర్ శారీ, రెయిన్బో షేడ్స్
చాలా బాగుంది రెయిన్బో షేడ్స్. ఎంత డిమాండెడ్గా అమ్మామో. ఒక ఇంట్లో నేను సే షూట్ చేసేటప్పుడు ఒకరి దగ్గర ఎంత బాగా సేల్ చేసాం, బాగా అయ్యాయండి ఇవి. నెక్స్ట్
చూసారా, మొత్తం హ్యాండ్ ప్రింటెడ్ ఇది, ఫిట్ అవుట్ మొత్తం
పీటా వర్క్ స్టైల్లో కలర్స్ బాగున్నాయి. ఆ మిగిలిన కలర్స్ అసలు ఇలాంటివి ఎలా వదిలేశారు, అంత బాగున్నాయి కలర్స్. మీరు వేసుకెళ్ళిపోండి, నేను అలా మాట్లాడేస్తూనే ఉంటా. మీకు నచ్చింది ఉంటే స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు.
అన్ని కలర్స్,
ఏ చీరైనా తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే. ఇది కూడా చాలా బాగుందండి చీర, ఎంత బాగుందో. సాఫ్ట్ వచ్చి ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా, అసలు ప్యూర్ పార్టీవేర్ శారీ, ఎంత బాగుందో. చాలా బాగున్నాయి శారీస్.
అన్ని న్యూ అరైవల్స్. ఇట్లా ఒకదాని మించిన ఒక డిజైన్ ఇది.
ఇది కూడా బాగుంది, కొంచెం హెవీ పట్టు చీరలాగా ఉంది.
చూసారా యాష్కి ఎంత బాగుందో,
మంచి లైట్ కలర్,
లైట్ కలర్కి మనకి పిస్తా గ్రీన్
ఢాకా కాటన్ స్టైల్లో వచ్చింది. టిష్యూ వస్తుందండి. నైన్ నైంటీ ఫైవ్కి మీకు ఈ శారీస్ అన్నీ.
మీనాకరీ ఫ్లవర్స్ వస్తుంది మొత్తం.
ఇక్కడ పక్కకు నచ్చి పెట్టేద్దామా అనుకుంటున్నాను. ఎల్లో ఎంత బాగుందండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, మెత్తగా అసలు ఫ్యాబ్రిక్ వేసుకున్నా కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది. ఒక మంచి గ్రీన్ బ్లౌజ్ అట్లా సెట్ చేసుకుంటే ఇలా వచ్చింది, చాలా బాగుంది, చాలా బాగుందండి ఈ శారీ. అలాగే అన్నీ బాగున్నాయి, ఇది ఒకటని కాదు, ఈసారి ఇచ్చిన ఆఫర్లో ధరలు అవన్నీ కూడా చాలా బాగున్నాయండి.
కట్టుకుంటే కూడా లైట్ వెయిట్ స్మూత్గా ఉంటుంది సార్ అది.
మొన్న అన్నీ బెనారస్ వచ్చాయి, మరి కొంతమంది ఉన్న వాళ్ళు తీసుకున్నారు అలా అనుకోండి, కానీ ఇదైతే మనం ఒకటి రెండు అలా పెట్టుకోవచ్చు చీరలు, చాలా బాగున్నాయి. నెక్స్ట్కి వెళ్ళిపోమ్మా.
ఇది
నెక్స్ట్ కలర్ ఆర్గంజా అనుకుంటా కదా అది.
మనకి ఆర్గంజాలోనే ప్రింట్ చూసారా, మంచి కలంకారీ ప్రింట్లోనే బాగుంది స్టైల్ ఇది.
మనకి ఇది ప్యూర్ ఆర్గంజాలో వచ్చిన స్టైల్ కదా, చాలా బాగుంది. ఇదే సేమ్ మనము దూపియానాలోను ప్యూర్ ఆర్గంజాలో అయితే ఎనిమిది వేలు ఉంటుందండి. అందులో ఫ్యాన్సీ ఇది. ఇది కూడా ఇప్పుడు మనకి తొమ్మిది వందల తొంభై ఐదు,
తొంభై ఐదులో వస్తుంది అది.
నైన్ నైంటీ ఫైవ్. ఇది కూడా చాలా బాగుంది. అంటే ఫెస్టివల్ కలెక్షన్గా యూజ్ అవుతాయి.
కాలర్షిప్
ఒకటికి రెండు అలా కావాలనుకునేవారు తీసుకోవచ్చు. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. అలా మంత్కి వీళ్ళు ఒకసారి ఇస్తారు, ఇచ్చినట్టు తప్పకుండా నేను చేస్తూ ఉంటా, మీరు అవకాశాన్ని యూజ్ చేసుకోండి. లాస్ట్ టైం ఇది ఇంకా బాగా తగ్గాయి, ఈసారి ఇంకా బాగున్నాయి చీరలు. ఇది కూడా బాగుంది, మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్. గిఫ్టింగ్ పర్పస్గా పెళ్ళిళ్ళ వాళ్ళకు కూడా చాలా బాగా పనిచేస్తాయండి.
డిజైన్ మొత్తం.
ఇది కూడా చాలా బాగుంది. పట్టు చీరలో కొత్త కలెక్షన్ ఏమైనా వచ్చాయండి?
ఇప్పుడు నెక్స్ట్ మనకి అదే
నెక్స్ట్ మన శుభకార్యాలకు ఒకసారి పట్టు కూడా మనం చూపిద్దాం.
శుభకార్యాలకి, మనకి పెళ్ళిళ్ళ సీజన్కి వాటికి ఏదైనా మంచి కలెక్షన్ ఉంది. నెక్స్ట్ మనకి తీస్తున్నారు అనమాట. అక్కడ చూడండి మొత్తం అది
ఓ సర్దుతున్నారు, అన్నీ రెడీ చేసి పెడుతున్నారు, బాగున్నాయి.
ఒకటి చూడండి.
ఇవన్నీ కూడా మీరు ఏ శారీ అయినా తీసుకోండి, నైన్ నైంటీ ఫైవ్ మాత్రమే, తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు. అన్ని చీరలు బాగున్నాయండి. మెటీరియల్ కూడా ఈసారి చాలా బాగుంది.
ఇప్పుడు మనకి షోరూమ్కి రాని వాళ్ళు దీని మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యారు అనుకోండి, చాలా ఫ్యాబ్రిక్స్, కోటా సిల్క్ ఉంది, మనకి టిష్యూ ఉన్నది,
అంటే ఇంచుమించు చాలా ఫ్యాబ్రిక్స్ కలిసాయి కదా ఇందులో. చందేరి ఉంది, బెనారసి ఉంది, మహేశ్వరి చందేరి ఉంది, ఢాకా కా కోటా ఉందండి. ఇలా అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ కలిసాయి.
ఇది ఒక ఫ్యాబ్రిక్.
మీరు వేసేసేయండి ఒకటొకటి. నచ్చింది ఏదైనా ఉంటే అవి కూడా వేసారు. నచ్చింది ఏదైనా ఉంటే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగా, ఏం క్రేజ్గా కట్టేవారు ఈ చీరలు అసలు.
మీరు ఎల్లో ఎల్లో చూసారు కదా,
నైన్ నైంటీ ఫైవ్ అంటే మనకి హాయిగా అలా ఒక నాలుగు పెట్టుకుంటే వర్క్ చేసేవారికి అలా యూజ్ అవుతాయి. హౌస్ వైఫ్స్కి ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి బాగుంటాయి. ఇది కూడా బాగుంది, అది చాలా బాగుంది. జార్జెట్ శారీలా ప్యూర్ జార్జెట్ వస్తుంది. ఇందులో మూడో నాలుగో కలర్స్ వచ్చాయి.
కలర్స్ చూసాం మనం. అది చూసిన దాంట్లో ఇది ఒకటి మీకు లైట్ చూసారు, ఇది డార్క్ కలర్.
ఇది కూడా బాగుంది. ఇది మనకి క్రేప్లా వచ్చిందండి. ఇందులో మూడు నాలుగు కలర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా వెరైటీస్ కూడా చాలా ఉన్నాయి, ఎన్ని చూసినా ఇంకా చూడాలనిపిస్తుంది. మీకు ఏదైనా కావాలనుకున్నా కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చండి. ఈసారి ఇచ్చినవి మాత్రం చాలా బాగున్నాయి ఆఫర్లో. అంటే జెన్యూన్ ఆఫర్ అని చెప్పొచ్చు ఒక వాటిలో. అంటే మనకి రెండు మూడు కలర్స్ మిగిలిపోతూ ఉన్న వాటిలో క్లియరెన్స్ వాటిలో అనుకోవచ్చు. చాలా బాగున్నాయి. మీకు నచ్చినవి ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. చెన్నాపట్నం పట్టు చీరల అంగడి, ప్రగతి నగర్. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు, లేదంటే హాయిగా ఇంట్లోనే కూర్చుని వాట్సాప్ కాల్లో చూసుకుని మీకు నచ్చిన కలర్ కూడా మీరు తీసుకోవచ్చు. కాకపోతే మేము చెప్పేది ఏంటంటే వీడియో రిలీజ్ అయిన తర్వాత మాత్రం మీకు నచ్చితే వెంటనే డెసిషన్ తీసుకోండి. మీరు ఎప్పుడో షాప్కి వచ్చి అడిగితే ఇవి ఉండవు. ఇవి ఓన్లీ వీడియో వరకు మాత్రమే ఉంటాయి. అంటే ఆన్లైన్ ఇవ్వరని కాదు, ఆన్లైన్ ఇస్తారు, ఆఫ్లైన్ రెండు ఉంటాయి. కానీ తొందరగా అయిపోతాయి, తొందరగా బుక్ చేసుకోండి. Thank you so much, చాలా బాగుంది. Thank you so much అండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.